నమస్తే, welcome to Bharat Today Telugu News. Secunderabad గాంధీ హాస్పిటల్ ను సందర్శించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ హాస్పిటల్లోని అన్ని విభాగాలను సందర్శించి తనిఖీలు చేశారు. రోగులను అడిగి వారికి అందుతున్న వైద్యం గురించి తెలుసుకున్నారు. అనంతరం అన్ని విభాగాల అధిపతులు వైద్యులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ ఈప్మెంట్ పైన ఇంతకు ముందు లేని విధంగా పర్యవేక్షణ చేస్తున్న మూడు వందల తొమ్మిది మంది అసోసియేట్ ప్రొఫెసర్లకు ప్రొఫెసర్లుగా పదోన్నతి కల్పించామన్నారు.
Ultimately, government has taken the responsibility of running the I V F on the government sector successfully. సుదీర్ఘంగా ఈ సమావేశంలో చర్చ గాంధీ హాస్పిటల్లో పేషెంట్స్ ఎదుర్కొంటున్న ఇబ్బందులు, దానికి పరిష్కార మార్గము, ప్లస్ గతంలో హాస్టల్ బిల్డింగ్స్కు మనము డెబ్బై తొమ్మిది కోట్లతోటి ఫౌండేషన్ వేసినాము, పనులు మొదలైనవి. అదే రకంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థని కంప్లీట్ చేయాలి. అడిషనల్గా ఇంకా ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయాలి. పేషెంట్ కేర్ బిల్డింగ్ అనేది ఫ్యామిలీకి సంబంధించిన బిల్డింగ్ నిర్మించాలి. ఈ మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్స్ ఒక ఫ్లోర్లో ఉండాలని ఒక రికమెండేషన్, రికమెండేషన్ కాక ఒక సూచన, దానికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ సిఫారసు మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇదే ఈరోజు గాంధీ హాస్పిటల్లో మేము నిర్వహించిన రివ్యూ మీటింగు.
ఇప్పుడు గాంధీ హాస్పిటల్ హైయెస్ట్ బెడ్ల సంఖ్య రెండు వేల పదహారు. దానికి అనుగుణంగా స్టాఫే కానీ, నర్సింగ్ స్టాఫే కానీ, ఐహెచ్ఎఫ్ఎంఎస్ఏ కానీ, డైటే కానీ, లాండ్రీయే కానీ ఇవన్నీ కూడా పెంచాలి. దానికి కూడా ప్రభుత్వం గత మూడు నెలల కింద ఓ జీవో ఇష్యూ చేశాము. బెడ్ల సంఖ్య పెంచుతూ ఒక ఇరవై హాస్పిటళ్ళు, అందులో గాంధీ హాస్పిటల్ ఒకటి. దానికి అనుగుణంగా స్టాఫ్ను పెంచాలి. కొద్దిగా నర్సింగ్ స్టాఫ్ తక్కువ ఉన్నది, దాన్ని కూడా పెంచాలి. ఇది ఓవరాల్ గాంధీ హాస్పిటల్కు ప్రధానంగా ఎక్విప్మెంట్కు సంబంధించి వారంటీ పీరియడే కానీ, సిఎంసి పీరియడే కానీ, ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత ఏం చేయాలి, ఎక్కడ గ్యాప్ ఉన్నది, ఆ గ్యాప్ని ఏ రకంగా ఫిలప్ చేయాలి అని దానిపైన కూడా చర్చించాము. రాబోయే కాలంలో ఈ అంశాలపైన ఓ గాంధీ హాస్పిటల్ని ఉదాహరణ ఉదాహరణ తీసుకొని మిగతా హాస్పిటల్ కూడా ఇదే రకంగా ఈ బాటిల్ నెక్స్ని అడ్రస్ చేస్తూ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి చర్చించుకున్నాము. ఇది గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకొని ఇది ఇంప్లిమెంట్ చేసే దిశగా మా కృషి ఉంటుంది. ఇకపోతే సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంటు, నర్సింగ్ సిబ్బంది డెఫిషియన్సీ, ఇంకో ప్రధానమైన అంశాన్ని దృష్టికి తీసుకొచ్చారు ప్రభుత్వ దృష్టికి. మాడ్యులర్ ఓటీపీస్ అనేది ఒకటే ఫ్లోర్లో ఉండాలి అనేది ఒక మంచి అంశాన్ని చర్చించాము. దీనికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసి అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ దీన్ని తీక్షణంగా పరిశీలించి గవర్నమెంట్కు రికమెండ్ చేయాలి. ఆ దిశగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తాము. తర్వాత మన రాష్ట్రంలో హాస్పిటల్ల సంఖ్య ఎక్స్పాన్షను, కాలేజీలు, జీజీహెచ్లు సంఖ్య పెరిగింది. దానికి అనుగుణంగా ఎంతైతే మనము హెచ్ఆర్ మీద దృష్టి పెట్టామో అదే రకంగా ఎక్విప్మెంట్ మీద కూడా దృష్టి సారించాలి. ఉన్న ఎక్విప్మెంటు హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాలి. పేషెంట్స్కు ఎలాంటి ఇబ్బంది రాకూడదు. డిపార్ట్మెంట్కు ఇంకొక పన్నెండు మంది బయోమెడికల్ ఇంజనీర్స్ అవసరము. దాన్ని కూడా ప్రభుత్వం కన్సిడర్ చేస్తూ భవిష్యత్తులో ఈ పోస్టులు క్రియేట్ చేసే దిశగా మా కృషి ఉంటుంది. కొద్దిగా క్రిటికల్ కేర్ స్టాఫ్ షార్టేజ్ ఉన్నది. తర్వాత ఈ సిఎస్ఆర్ ఫండ్ మనకు గాంధీ హాస్పిటల్ ఫేస్ చేసేది డ్రైనేజ్ వ్యవస్థ, ఎలక్ట్రికల్ ఇష్యూస్, తర్వాత ఈ పేషెంట్ కేర్ ఫ్యామిలీస్ వస్తారు కదా, వీళ్లకు పర్మనెంట్ అకామిడేషన్ అనేది ఏర్పాటు చేయాలి. దీనికి సంబంధించి రెండు మూడు ఆర్గనైజేషన్ ముందుకు వచ్చాయి. గాంధీ హాస్పిటల్కు మేము ఈ పనులు టేకప్ చేస్తాము. ప్రధానంగా ఐసిఐసిఐ బ్యాంక్, తర్వాత పవర్ గ్రిడ్, తర్వాత ఎన్టీపీసీ వీళ్ళు ముందుకు వచ్చారు. వీళ్ళ సర్వీసెస్ ఉపయోగించుకుని రాబోయే కాలంలో పర్మనెంట్గా ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేయాలి. ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్ ఇది. ఈ స్ట్రక్చర్ని ఏర్పాటు చేసి ఓ ఐదు అంతస్తులు, నాలుగు అంతస్తులు ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేయాలి. ఈ ఫ్యామిలీస్ వస్తే, పేషెంట్ ఫ్యామిలీస్ వస్తే ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అని ఆలోచనతోటి అతి త్వరలో దీనిపైన నిర్ణయం తీసుకుంటాము. దానికి తోడు ఇంకొక ఐదు కోట్ల రూపాయలు ఈ ఎస్టీపీ ప్లాంట్కు, డ్రైనేజ్ వ్యవస్థకు అవసరం ఉన్నది. అది కూడా ప్రభుత్వం మంజూరు చేస్తుంది. మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ఐవీఎఫ్ సెంటర్ విజయవంతంగా గాంధీలో పనిచేస్తున్నది. ఈరోజు ఈ ఐవీఎఫ్ సెంటర్ కింద ఇరవై మూడు మంది ఇరవై మూడు మంది సెలెక్ట్ చేశాం. అందులో రెండు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. ఒక రిజల్ట్ ఇప్పుడే మీరు చూశారు, అమ్మాయి ఇక్కడ ఉందా, ఇప్పుడే చూశారు. ఇంకో రిజల్ట్ త్వరలోనే వస్తుంది. దీన్ని ఇంకా పెంచాలి. సంవత్సరానికి ఈ ఐవీఎఫ్ సెంటర్ నడపడానికి కనీసం రెండు కోట్ల రూపాయలు అవసరం. ప్రైవేట్లో ఏ రకంగా అయితే ఐవీఎఫ్ నిర్వహిస్తున్నారు అంటే వయలేషన్ కాదు, ప్రభుత్వ పరంగా ఇంకా సేవలు అందించాలి. ఐవీఎఫ్ సెంటరు గాంధీయే కాకుండా ఇంకా రెండు ప్రాంతాల్లో, ఒకటి పేట్ల బుర్జు, ఇంకోటి కొండాపూర్లో ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన ఉన్నది. అదే రకంగా ఐయుఐ ఐయుఐకి సంబంధించి ఇరవై మూడు కేసులు ఐయుఐకి సంబంధించి, అందులో ఏముందమ్మా అందులో.